చూసా చూసా.
ఏనన్నా ఏదంటే అదే అది.
చందు.
ఏం సంగతి చెల్లె? ఎంత ఇస్తారు కూలి? ఎన్ని గంటల నుంచి ఎన్నింటి దాకా? ఎన్ని ఎకరాలు ఉంది?
సొంతం ఏం లేదండి, కౌలుకే చేస్తాను.
మొత్తం కౌలే.
ఆమె రైతు.
ఎవరు మేస్త్రా?
రైతు
ఏది నల్లి పురుగు వచ్చిందా? పోయిన ఏడు నష్టం వచ్చింది.
లాస్ అవుతుందండి 3 సంవత్సరాల నుంచి.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం నష్టం?
ఎకరాలు అయితే 5 లక్షలు పోయింది. తీరా మూమెంట్కి వచ్చి
ఏంటి మా అక్క నిజమే చెప్తుందా?
నిజమే సార్, మేమే కూలోళ్ళం ఎక్కువ.
20 లక్షలు లాస్ పోయింది. గ్రాండెడ్ చేస్తాడు చిన్న అబ్బాయి ఏమో.
రెండు గ్రానైట్ నుంచి డబ్బులు వస్తాయి వ్యవసాయంలో.
రావు.
మనకు సంవత్సరం మొత్తంలో ఇప్పటి నుంచి మొదలెడితే మిర్చికి కానీ
మందు కొట్టినా వచ్చేది తావటంలే. ఇది కొట్టిందే మందు. ఈ బోధలు
సరే మీరు
మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించగలుగుతారా అంటే ఇక పట్టాదారులకే చెందుతుంది.
ఎట్లా చేద్దామో చెప్పు. కమిటీ
మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటున్నాం. రైతులు రైతులు తిరిగినే ఉంటారు, ఇక కూలి వాళ్ళం కూలి వాళ్ళ రకంగానే ఉంటారు.
చేస్తున్నాం వ్యవసాయం కౌలుకి.
30 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం, ఏరుబడ్డ కాడి నుంచి చేస్తూనే ఉన్నాం.
కౌలుకి ఈ 30 ఏళ్లలో ఓవరాల్గా ఏందే లాభం ఉందా నష్టం ఉందా? అన్నీ కలిపితే
మరీ 5 సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్, అంతకుముందు పర్వాలేదు.
అంతకుముందు పర్వాలేదు.
అప్పుడు కూళ్ళు ఇంత రేట్లు లేవు, పంట కూడా దిగుబడి ఉంది. ఈ కరోనా కానీ వాళ్ళు సుఖపడేది ఏం లేదు, వాళ్ళకి లేదు,
వాళ్ళు సుఖపడేది ఏం లేదుగా.
మాకేముంది సార్, కూలి చేసుకున్నాడే.
వాళ్ళకి లేదు, మాకు లేదు. మాకొస్తే మేము ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం, లేదా మనకే లేదా, మాదే బాగాలేదు.
మీ పరిస్థితే బాగాలేదు.
ఇంకా తెచ్చిస్తాం.
చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్ చెప్పండి సార్కి.
చిన్న అయినా కరువు పని చేపిస్తాడు, అదే డబ్బులు ఇస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ ఓపెన్ చెప్పండి. ఏమైనా
చదివింది అమ్మాయి, అమ్మాయికి కూడా జాబ్ లేదు.
ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, రాస్తుందా?
అది ఏదైనా చెప్పండి ప్రతి ఒక్కటి.
రాస్తూనే ఉందండి. గ్రూప్ 2 గ్రూప్ 1 కూడా రాసింది.
రాస్తుందా? ఏం దాంట్లో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి వస్తుంది.
డిగ్రీ పాస్ అయ్యింది చిన్న అబ్బాయి కూడా.
వచ్చినప్పుడు నాకు గుర్తు పడాలి, పడాలి, కష్టపడాలి, కష్టపడకుండా కాదు కాదులే.
పడితే ఒకనాటికి వస్తుందిలే అని చెప్తాను.
ఏమండి అదొకటండి, వెంకటాపురం గంజా బాగానే
చల్లగా
సరే.
అమ్మ అమ్మ
ఆగు
కుక్కలు
చాలా ఉందండి గంజాయి ఇక్కడ.
నేనన్నా
ఏం చెప్తావు? ఒక రైతు వ్యవస్థ బాగలేదు నేను చెప్తాను కదా,
40% నడుస్తుంది గంజాయి. మా బాబు కూడా ఇట్లా ఆగమైందండి.
రైతులు బాగాలేదండి.
Very bad, very bad. ఏం చేస్తుందో నాకు తెలియదు.
చేయందే తప్పటల్లి ఏం చేయలేము మనం, చాలా కష్టంగా
చాలాసార్లు చేస్తున్న దాన్ని చంపటం కాదు, ఏదైనా ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేద్దాం. చంపకూడదు, చంపితే అదొక కేసు.
ఇదొకటి కూడా కావాలి.
కూడా కావాలి సార్ అది. ఇక్కడ ఓవరైతుంది గంజాయి కూడా.
మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో ఓ ఉపాధ్యాయులారా. చదువానే గంధము లేక, సంసారం నీదనలేక, చిత్రమైన చితికి పోయి ఎలసిపోయిన బ్రతుకులు. తాతన వంతన నా లేదు, మా తండ్రులు ఎదగనలేదు. చదువన్నా సోది ఎరగక, సంఘములో విలువ లేక, శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన దీనులం. బడి మెట్లను ఎక్కాలేక బానిసలుగానే మిగిలినము. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. కూటికి లేనొల్లము సారు, మా బిడ్డల కోటి ఆశలు, మేము చదువుకోలేమయ్యా, ఈ బడులే మా బడులయ్యా. బడి గడపకు దండం పెడుతాం, మిమ్ములనే నమ్ముతున్నాము. కాదనకు ఓ గురువయ్యా, కనికరించు పేదలమయ్యా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు, ఆ గోసలు మా బిడ్డలకు ఒడికట్టొద్దు మా సారు. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తాడో లేదో, కళ్ళ ముందు కనపడుతున్నా మా దేవుళ్ళు మీరు. కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు. ఆ దేవుడు రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు, ఆ గోసలు మా బిడ్డలకు ఒడికట్టొద్దు మా సారు. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల్లో పెడుతున్నాం. ఏ శిల్పము రూపు చేస్తారో, ఏ రాయితో సాన పడతారో, మా వంశ సంపద.